Machilipatnam S P office వద్ద బైక్ పార్క్ చేసిన యువకుడిని వెళ్లిపోవాలని చెప్పిన కానిస్టేబుల్ అతను చొప్పిన బైక్ తీయకపోవడంతో కర్రతో దాడి చేశాడని మీడియా వద్ద వాపోయిన బాధితుడు.
నువ్వు ఎవరు కొట్టారు? చూడు, చూడు. ఎవరు కొట్టారు? నెట్టి పడేసి నువ్వు నన్ను. నెట్టి పడేసి కొట్టింది నువ్వు నన్ను ఫస్ట్. అదే ప్రసాద్ ఫోటో కొట్టేస్తారా? ప్రసాద్ ఫోటో కొట్టేస్తారా? ఏంటి నాదేం చేస్తాను? నువ్వు పైన అంత అవసరం లేదు, పైన చేస్తాను. అరే సార్, ఆయన చూడండి, ఆయన ఏం చేస్తాడు? ఆగా. అరే నా ఫోన్ పట్టుకుంటాను. సార్, ఏం సార్ అయినా ఫైన్ ఎందుకు వేస్తావు? ఎందుకు వేస్తారు? ఎందుకు ఫైన్ వేస్తారు చెప్పండి? ఎలా వేస్తారు? ఆయన ఎందుకు కూడా తెస్తాడు మరి? ఆయన ఎందుకు కూడా తెస్తారు సార్? మీరు ఇప్పుడు ఫోటో ఎందుకు తీశారు? ఏం సార్, ఏం చేద్దామని ప్రెస్ చేసుకుంటే నీకు క్వశ్చన్ చేస్తారా చెప్పండి?
ఏం చేసి డ్యూటీలో ఉన్న వాడిని మమ్మల్ని కొట్టేస్తే నేను చూస్తా కూర్చోవాలండి.
నేను చేశా? నేనేంటి అంటే కొట్టింది ఎవరు?
మరి కొట్టింది మీరే కదా సార్.
చూడండి, ఇది మూడోసారి మేము ఇంటర్వ్యూ రావడం. ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఊరికే పేపర్లు రాసేసి వెళ్ళిపోండి అని చెప్పారు. విజయవాడ నుంచి మా వైఫ్ తీసుకొని, మాకు చిన్న పాప ఉంది, చిన్న పాప, ఆ పాప మళ్ళీ బ్రెయిన్ లో ప్రాబ్లం ఉందని చెప్తే మెడికల్ మెడికల్ ఎవిడెన్స్ లో పెడదామని చెప్పి తీసుకొచ్చాను ఇక్కడికి. తీసుకొస్తే లోపలికి వెళ్ళలేదు. ఆ పాపను ఎవరు ఎత్తుకుంటారు? సరే అని చెప్పి నేను బండి ఇక్కడ పెట్టుకున్నా, ఏది ఈ మటన్ షాప్ పక్కన, అక్కడ పెట్టుకోకూడదని చెప్పి వచ్చి అట్టుకొస్తున్నాడు. నెట్టేసి మరి కొట్టాడు. ఈ ఫోన్ ఈ ఫోన్ అయితే రే నువ్వు ఎవరు చెప్పాడు చెప్పుకో, పొలిటికల్ చెప్పుకుంటా,
చాలా దురుసుగా ప్రవర్తిస్తున్నాడు అంటే ఆయన చాలా దురుసుగా ప్రవర్తిస్తున్నారు.
నీకు ఎవరికి అంటే వాడికి చెప్పుకో అని చెప్పి
ఎంతమంది వచ్చాం, ఎక్కడ కూర్చోవాలి మేము? ఎక్కడ కూర్చోవాలండి? దూరం దూరం నుంచి వచ్చాం. ఫస్ట్ టైం వచ్చినప్పుడు లోపల పంపించారు.
అలా ఎల్లు ఎల్లు అని చెప్పాలా, లేకపోతే తోసేసి కొడతారా? ఇట్లా ఏదో క్రైమ్ చేసి కొట్టాడు కొట్టారు.
అదండి ఎస్పీ గారు వద్దన్నాడు, లోపల పంపించొద్దని చెప్పి ఇక్కడ ఇక్కడ స్టాప్ చేస్తున్నారు. ఎంత దారుణం అండి ఇది.
ఇదిగోండి ప్రూఫ్. ఆయన దగ్గరికి లేదు, మటన్ దగ్గర ఉన్న కర్రను తీసుకొచ్చి మరీ కొట్టాడు.
మీరు కూడా చెప్పండి, మీరు కూడా చెప్పండి, వాళ్ళు కూడా తిండి వాళ్ళ.
ఆయన ఏదో పెద్ద వీడియోలు చెప్తా, ఇప్పుడు ఏం చేస్తామని. కెమెరాలు కూడా ఉంది. వచ్చి మరి మీ మీద పడిపోయి నెట్టేసేసి తీసేయండి అని చెప్పి కొడుతుంది. ఎవరికి కావాలంటే వాడికి చెప్పుకో అంటారు. నేను విజయవాడ నుంచి వచ్చాను బ్రో.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.